హాయ్ హలో ఎవ్రీవన్, జున్నులో ఉన్న బెనిఫిట్స్ తెలిసి అస్సలు వదిలిపెట్టరండి. వీడియో చూస్తున్నారు కానీ ఒక లైక్ ఇవ్వలేదు, లైక్ అయితే ఇచ్చేసేయండి. బెనిఫిట్స్ ఏంటన్నది వీడియోలో అయితే చెప్పేస్తాను, చూసేసేయండి. ఇక్కడ నేనైతే సొంటు మిరియాలు అయితే తీసుకున్నాను. ఈ సొంటు అండి మనకి షాపుల్లో అమ్ముతూ ఉంటారు కదా సొంటు, దానికి సున్నం పూత ఖరాబ్ అవ్వకూడదని వేసి వదిలేస్తారు. అటువంటి తీసుకోకండి, దొరికితే సున్నం పూత లేని సొంటు మాత్రం తీసుకోండి. ఇంకా సొంటి అయితే నేను ఇలా రోట్లో వేసుకుని అయితే మెత్తగా పౌడర్లా దంచేసుకున్నాను చూసారా. ఇంకా మిరియాలు కూడా తగిన మిరియాలు, కొన్ని మిరియాలు ఎన్ని లెక్క ఏం అవసరం లేదు, కొంచెం పౌడర్ ఎక్కువే చేసి పెట్టుకున్నాను, అవసరమైతే యాడ్ చేద్దామని చెప్పేసి ఒక థర్టీ వరకు మిరియాలు పైనే వేసానండి. థర్టీ మిరియాలు పైన వేసాను. అండ్ సొంటు కూడా నాలుగు కొమ్ములు, చిన్నవి నాలుగు కొమ్ములు వేసి బాగా మెత్తగా పౌడర్లాగా అయితే చూసారా ఇలా దంచేసుకున్నాను. బాగా మెత్త పౌడర్లా, ఫైన్ పౌడర్లా మిక్సీ పట్టాలనుకుంటే పట్టేసుకోండి, ఎవరైనా పర్లేదు. జున్నులో ఉన్న బెనిఫిట్స్ అయితే చెప్తాను. ఇంకా ఇలాచీ కూడా నాలుగైతే దంచుకున్నాను. ఇది స్కిప్ చేసినా పర్లేదు, బట్ వేసుకుంటే బాగుంటుంది అనమాట. కానీ ఇప్పుడు చాలామంది ఒళ్ళు నొప్పులు వస్తాయి అవి ఇవి అని చెప్పి చాలామంది వాత చేస్తుందని జున్ను అయితే తినరు. అదేం కాదండి, మిరియాలు సొంటి వేస్తే సొంటు వల్ల వాత నొప్పులు అన్నది రాదండి మెయిన్. సో వాత నొప్పు ఆ నొప్పి ఏదో చాలామంది నొప్పులు అని చెప్పి తినడం మానేస్తారు కదా, సొంటి వేయడం వల్ల ఎటువంటి నొప్పి రాదు. అండ్ ఇందులో కాల్షియం ఎక్కువ ఉంటుందండి, మన పాల కంటే ఎక్కువ ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి జున్ను పాల్లో. ఈ జున్ను పాలు అయితే ఒంటికి తీసుకోవడం వల్ల చాలా మేలు చేస్తుందండి, పిల్లలకన్నా పెద్దవాళ్ళకన్నా. ఇందులో కాల్షియం, కండరాలు వీక్ ఉంటాయి కదా చాలామందికి, అలాంటి వాళ్ళు తీసుకుంటే చాలా బాగుంటుందండి. కాల్షియం పెరుగుతుంది, కండరాలు వీక్నెస్ కూడా తగ్గుతుందనమాట ఈ జున్ను తీసుకోవడం వల్ల. ఒక్క లీటర్ అయితే నార్మల్ పాలు అయితే తీసుకున్నాను. జున్ను పాలు అయితే నేను హాఫ్ లీటర్ తీసుకున్నాను కానీ బట్ లేకపోయినా ఇది ఫస్ట్ పాలండి నావైతే మాత్రం. ఇంకా మనకి లేకపోయినా ఒక ట్వంటీ ఫైవ్ ఎంఎల్ అంటే తక్కువ రెండు వందల గ్రాములన్నా తీసుకున్నా సరిపోతుందనమాట. జున్ను పాలు తక్కువకి, ఫస్ట్ పాలు అయితే జున్ను పాలు తక్కువ పాలకి మనకి ఎన్ని పాలు వేసుకున్నా లీటర్ రెండు లీటర్ పాలు దాకా వేసుకోవచ్చు. ఇంకా బెల్లం కూడా కరిగించేసుకొని చక్కగా అదే పాల్లో యాడ్ చేసి బాగా కలిపేసుకోండి బెల్లాన్ని కూడా. బెల్లంతోనే చేస్తానండి, పంచదార వేస్తే బాగుంటుంది కానీ తెల్లగా ఉంటుంది. బెల్లంతో కూడా చాలా బాగుంటుంది. బెల్లంతో తీసుకోవడం వల్ల ఇంకా మంచిదనమాట పంచదార కంటే. ఆవు పాలు కాబట్టి ఇవి ఎల్లో కలర్లో ఉన్నాయి పాలు అయితే మాత్రం. ఒక్క లీటర్ పాలకి నేను హాఫ్ లీటర్ జున్ను పాలు వేసాను, బట్ హాఫ్ లీటర్ వద్దు, ఈ ఫస్ట్ పాలు అనమాట. ఇవైతే మా పిన్ని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మా పిన్ని అయితే ఇచ్చిందనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఉన్న ఆవిడ పిన్ని అయితే ఇచ్చింది. ఈ పాలు జున్ను పాలు అయితే రెండు మూడు నెలలు డీ ఫ్రిడ్జ్లో ఉంటాయి. నాకైతే ఈ ఇంచుమించు ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ పైన అవుతుందండి. డీ ఫ్రిడ్జ్లో పెట్టయితే ఉంచింది. ఇప్పుడు వెళ్ళేప్పుడైతే నాకైతే ఇచ్చారనమాట. చూసారు కదా, నేను ఆ పాలైతే అక్కడి నుంచి అయితే తీసుకొచ్చి జున్ను అయితే చేశాను. ఈ జున్ను చేసేటప్పుడు మనకి తుఫాన్ ఉంది కదా, కరెంటు కూడా పోయిందనమాట. నైట్ చీకట్లో చేశాను ఈ జున్నుని అయితే మాత్రం, లైటే లేదు, చీకట్లోనే జున్ను అయితే తయారు చేశాను. అందుకే ఇంకా వీడియో చాలా క్లారిటీ ఉంది కానీ బట్ లైట్ లేకపోవడం వల్ల ఇలా ఉంది. ఇంకా బెల్లం బాగా కరిగించేసుకోండి. బెల్లం బాగా కరిగిపోయేలాగా అయితే గరిటెట్టి చేత్తో అన్నా కూడా మనకి ఇలా చేత్తో కదిపితే ఉండలు ఏమైనా ఉంటే బెల్లం కూడా బాగా చితికిపోయి బాగా వచ్చేస్తాయండి. నేను గరిటెట్టి, ఎందుకంటే పాలు డీప్ ఫ్రిడ్జ్లో ఉన్నాయి కదా, చల్లగా ఉన్నాయి, క్లైమేట్ చల్లగా ఉందని చెప్పేసి నేనైతే గరిటెతోటే కలుపుకున్నాను. చేయి పెట్టి కూడా బాగా బెల్లాన్ని అయితే చక్కగా ముక్కలు ఏమీ లేకుండా కలిపేసుకోవచ్చు. ఇంక ఈ పాలు కొంచెం ఉడక పెట్టేసుకోండి, ఎందుకంటే బెల్లంలో నలకలు అలాంటివి అయ్యే ఉంటాయి కదా, మనకి ముందే ఉడకపెట్టుకోండి. ఎందుకంటే పాలు ఉడకపెట్టక ముందు మనకి మిరియాలు అవి వేయకండి. సొంటి మిరియాలు వేసాక ఉడకపెట్టేస్తే ఏమి ఉండదండి. ముందు మొత్తం బెల్లం అయిపోయిన తర్వాత ఈ పాలు ఉడకపెట్టేసుకోండి ఒకసారి. జున్ను పాలు ఇంకా ఇందాక ఉడకపెట్టలేదు, రెండు కలిసి ఒకేసారి ఉడకపెడదామని. ఇంకా ఎందుకంటే ఎటువంటి నలకలున్నా బెల్లంలో చిన్న చిన్న ఏమున్నా పోతాయి, అందుకని ఉడకపెట్టి అయితే పక్కన అయితే తీసేసుకున్నాను. చూసారా ఎంత చిక్కగా ఉన్నాయి కదా, ఫస్ట్ పాలు అనమాట, అందుకే అంత చిక్కగా ఉన్నాయి. ఇంక అయితే బాగా అయిపోయింది కదా. ఇంక ఇలాచి కొంచెం పౌడర్ అండ్ సొంటి మిరియాలు అయితే దంచుకున్నాం కదా, అవి కూడా ఇలాచి కూడా యాడ్ చేసి శుభ్రంగా కలిపాను. నాలుగు ఇలాచి వేసాను అంతేనండి. మీకు స్కిప్ చేసినా పర్లేదు, వేసుకున్నా పర్వాలేదు. సొంటి మిరియాలు మాత్రం కొంచెం ఎక్కువే వేసుకోండి. అసలు తెలియదండి, ఘాటు ఉన్నట్టు కూడా తెలియదు. చక్కగా పిల్లలకు ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. బాగా మెత్తగా పౌడర్లా దంచేసుకొని వేసుకుంటే కలిగిపోతుంది అనమాట. ఇలా చేయడం వల్ల చాలా మంచి. ఇక మందం బాగా దలసరిగా ఉన్న ఒక గిన్నె అయితే తీసుకొని వాటర్ వేసి కింద అయితే ఒక స్టాండ్ అయితే పెట్టుకొని పెద్ద గిన్నె అయితే తీసుకున్నాను నేను. ఇంకా పాలు అయితే దానిలో పెట్టేసుకొని అలా మూత అయితే పెట్టేసుకొని దాని మీద దీని మీద ఇంకో పెద్ద మూత అయితే పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టేసుకొని స్టవ్ అంటించి మినిమం ఒక థర్టీ మినిట్స్ అయితే ఉంచండి. ఐలో పెడితే ట్వంటీ మినిట్స్లో అయిపోతుందని నేను సిమ్లో పెట్టి థర్టీ మినిట్స్ అయితే ఉంచాను. మధ్యలో మళ్ళీ తీసి చూడలేదు, ఒకేసారి తీసి చూసాను. చూసారు కదా, చాలా గట్టిగా వచ్చింది జున్ను అయితే మాత్రం. చాలా తొందరగా అయిపోయింది, చాలా గట్టిగా వచ్చింది. చిన్నది ఇలా మనకి మెత్తగా ఉన్నట్టు ఉంది కదా, చల్లారిపోతే ఇంకా గట్టిగా అయిపోతుంది అనమాట. జున్ను పాలు మీ ఏంటంటే ఫస్ట్ పాలు కాబట్టి నాకు ఇంత గట్టిగా వచ్చింది జున్ను అయితే మాత్రం. కొంచెం పాలు అయితే తర్వాత తర్వాత మూడు సార్లు తీస్తారు కదా, ఆ పాలు అయితే ఇంత గట్టిగా రాదు. ఫస్ట్ పాలు అయితే జున్ను కొంచెం పాలైనా లీటర్ రెండు లీటర్ల పాలు నార్మల్ పాలు కన్నా కానీ జున్ను పాలు ఒక పావు లీటర్ వేసుకున్నా ఎంత గట్టిగా వస్తుందన్నమాట. ఇంకైతే ఇది చల్లారే వరకు కూడా మా బాబు అయితే ఉండలేదు, ఇంకా తీయడానికి ఊరికి కంగారు పడిపోతున్నాడు. చల్లారాక తీస్తానన్నా ఆగట్లేదనమాట, అస్సలు తొందరగా తీసేయాలి తినేయాలని చెప్పేసి కంగారు అయితే పడుతున్నాడు. ఇంకైతే చూసారు కదా, ఇంకా అది చల్లారడానికి కూడా నాకు ఇబ్బంది అయిపోయింది. అయినా కానీ నేను తొందరగా తీసి పెట్టేశాను అనమాట. వేడివేడిగా అయితే తినేసాడు బాబు. ఇంకా ఒక ప్లేట్ పెట్టి ఇలా తిరిగేసామంటే చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్. చూసారా, నచ్చితే ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ కింద అయితే వస్తాయి. వీడియో చూసిన వాళ్ళు పూర్తిగా ఒక లైక్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చూసారు కదా, నాకు జున్ను అయితే రెడీ అయిపోయిందండి. ఎంతమందికి జున్ను ఇష్టం, ఇందులో ఉన్న బెనిఫిట్స్ అన్నీ తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. ఎంత బాగా వచ్చింది కదా కేక్ లాగా చాలా. చూసారు కదా, జున్ను అయితే రెడీ అయిపోయింది. ఇది తీసి ఇచ్చే వరకు కూడా మా బాబు అస్సలు ఆగట్లేదు, ఊరికే కంగారు పడిపోతున్నాడు కట్ చేసి ఇచ్చేమని. ఇదైతే కేక్లా ఉంది కదా మమ్మీ, నేను కట్ చేస్తాను నేను కట్ చేస్తాను అంటున్నాడు అనమాట. బాబాయ్ కట్ చేసాడు. ఏదన్నా కేక్ ఎప్పుడైనా చేసినా ఇలా జున్ను చేసినా బర్త్డేలా ఫీల్ అయిపోతూ ఉంటాడనమాట మా బాబు.
ఇంక జున్ను అయితే చాలా బాగుంది. ఇంక చల్లారాకైతే ఇంకా గట్టిగా చాలా స్మూత్గా ఎంత బాగుందో అసలు మాటలో చెప్పలేను, అంత బాగుంది. నేను కట్ చేస్తానన్నాడు, పక్క నుంచి అయితే కాలిపోతుంది అనమాట. అది తీసుకొని తినే వరకు ఆగడు. ఫస్ట్ ఒక్క పీస్ అయితే గబగబా కట్ చేసుకొని వేడి మీద అయితే తినేసాడు. నేనైతే ఇంకో పీస్ తినేసాను. చల్లారిన తర్వాత ఎంత గట్టిగా ఉందో, ఇంక ఇప్పుడైతే కొంచెం ఇలా అన్నం ఉంది, చల్లార చాలా గట్టిగా ఉంది. ఎందుకంటే ఫస్ట్ పాలతో జున్ను చేసాం కదా. ఇది ఎల్లో కలర్ అంటే ఆవు పాలు అయితే ఎల్లో కలర్ ఉంటాయి, గేదె పాలు వేసాను అయినా కానీ ఆవు పాలు చాలా పసుపుగా ఉంటాయి కాబట్టి ఇలా అనమాట. ఇంకా బెల్లంతో కూడా చేశాను అనమాట. పంచదారతో చేసి గేదె పాలు అయితే చాలా వైట్గా ఉంటుంది. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. జున్ను అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Okay friends, bye bye.